నాకు బాగుంది.
ఓకే.
నేను త్రీ డి సినిమాకి వెళ్తే అది కూడా ఎత్తుకొని వచ్చేస్తుంటాను, నువ్వేంటి నాతో చెప్పేది? ఆ సరే కానీ మనకి చాట్ గోపితో ఉండేటువంటి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఎవరైనా సినిమాలో నటించినటువంటి యాక్టర్లు రాకపోతే వాళ్ళని కూడా చాట్ గోపి తీసుకొని వచ్చేస్తాడు.
ఎస్.
It is the A I scam. Okay, Sai Kumar గారు రాలేదు కదా, ఒకసారి సాయి కుమార్ గారు వస్తే ఎలా ఉంటుందో చెప్పు.
ఓ, ఇది స్క్రిప్ట్లో లేదు, ప్రిపేర్ అవ్వలేదు. ఓకే, అయినా పర్లేదు, చేద్దాం. హా. హా.
తర్వాత
హా.
నీకు సాయి కుమార్ గారు ఆవహించట్లేదు, సాయి కుమార్ గారు వచ్చేసారు.
ఇది సాయి కుమార్ గారు పొద్దున్న లేవగానే హా. అందరికీ నమస్కారం. హా. హా. వస్తుంది వస్తుంది.
సాయి కుమార్ గారు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అయింది ఇండస్ట్రీలోకి వచ్చి.
అంటే మణికొండలో ఉంటారు కదా, టైం పడుతుంది. అందరికీ నమస్కారం. ముందుగా Venkatesh గారికి, అనిల్ రావిపూడి గారికి thank you so much. మా దిల్ రాజు గారికి, శిరీష్ గారికి thank you. కనిపించే మూడు సింహాలు చట్టానికి, ధర్మానికి, న్యాయానికి ప్రతిరూపాలైతే, Hey, Agni, I'm a bad police officer. I'm a bad police officer.
Sorry, cheap version లాగా ఉంది ఇది. ఏ వద్దు ప్లీజ్, పళ్ళు తోముకోలేదు నువ్వు పొద్దున్నే.
Okay,
అయినా చాట్ గోపి Sankranthiki Vasthunamలో వచ్చి ఆయన ఎందుకు మూడు సింహాలు అంటారు చెప్పు?
నేను గత పది సంవత్సరాలు ఈ డైలాగ్ చెప్పుకుంటూనే వస్తున్నాను. మీరు ఆయన సంక్రాంతికి హా, Sankranthiki Vasthunam, ఆ, మీరు రావాలి, మా ఇంటికి కాదు థియేటర్కి. ఆ, వస్తారు కదా, వస్తారు.
వస్తారు, సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ వస్తారు ఇప్పుడు, మీరు ఇరగబాస్తారు.
ఆ పిలవండి, రిలాక్స్.
డిఓపి సమీర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఆ, వచ్చేయండి,
ఎడిటర్ తమ్మిరాజ్ గారు వేదిక మీదకి రావాలి.
కట్ చేస్తారు ఇది.
ఆర్ట్ డైరెక్టర్ ఎస్ ప్రకాష్ గారు.
ఆ, ఆ.